అందరికీ నమస్తే. నేను లాస్ట్ వీడియోలో నేలంతా తొగ్గిందిను వెల్లుల్లి నాటడానికి ఒక చిన్న బెడ్ని తయారు చేశాను కదా. ఇప్పుడు దానిపైకి ఒక కవర్ కొనడానికి యూనివర్సిటీ నుంచి ఇంటికి వెళ్తా ఉంటే డైజో షాప్కి వెళ్ళాను. యాక్చువల్గా నేను ఆన్లైన్లోనే కొందామనుకున్నాను, కానీ అక్కడ నేల కొద్దిగానే ఉంది కాబట్టి ఒకసారి ఈ డైజో షాప్లోకి వెళ్ళి ఉంటాయో ఉండవో చూద్దామని చెప్పి వెళ్తున్నాను. చూడండి, ఇది రెండు ఫ్లోర్ల కింద ఉంది, అంటే భూమి లోపల ఈ షాప్ ఉందన్నమాట. కొరియాలో చాలా షాపింగ్ మాల్స్ కూడాను ఇలా భూమి లోపలే ఉంటాయి. ఈ షాపులో అరవై రూపాయల దగ్గర నుండి మూడు వందల రూపాయల వరకు మనకి ఏదైనా కావాల్సిన వస్తువులు దొరుకుతూ ఉంటాయి. ఈ డైజో షాప్లో చూడండి, మనము ఇంట్లో ఏమన్నా చిన్నగా మొక్కలు నాటుకోవడానికి, అదేవిధంగా నీళ్లు స్ప్రే చేయడానికి బాటిళ్ళు, అదేవిధంగా ఎరువు అన్నీ కూడా ఇక్కడ అమ్ముతూ ఉన్నారు. అదేవిధంగా మనము పొలాల్లో ఏదన్నా మొక్కలు నాటినప్పుడు వాటి సపోర్టివ్గా ఇలా స్టిక్స్ కూడా ఉన్నాయి. వీటిలో రకరకాల హైట్ ఉన్నాయి. చూడండి, ఇక్కడ నాకు కావాల్సిన కవర్ అయితే దొరికింది. ఒక్కటే ఒకటి ఉంది. తొంభై సెంటీమీటర్ల వెడల్పు, మూడు మీటర్ల పొడవు ఉంది. నాకు తెలిసి అది సరిపోతుంది నేను పొలంలో తొగిన బెడ్కి. ఆ కవర్ వచ్చిందను అరవై రూపాయలు. అలాగే ఇక్కడ ఇంకా ఏమేమి ఉన్నాయో చూపిస్తాను చూడండి. పొలాల్లో పనిచేసేటప్పుడు చేతులకి వేసుకోవడానికి, అదే చేతులు కవర్ చేయడానికి ఆ విధంగా ఉన్నాయి. గ్లౌ కూడా ఉన్నాయి. నేను మొన్న అలాంటి దాంతోనే కదా అక్కడ నేల మొత్తం తగ్గింది, అది వచ్చిందను మూడు వందల రూపాయలు. అంతకుముందు బెండ చెట్లని ఇలాంటి కత్తితోనే కట్ చేశాను కదా, ఇది ఒకటి వచ్చిందను నూట ఇరవై రూపాయలు. ఇంకా రాత్రి ఆ కవర్ ఒకదాన్ని తీసుకొని మళ్ళీ తెల్లవారుజామున నిద్ర లేచి పొలం దగ్గరికి అయితే వచ్చాను. తెల్లవారుజామున ఇప్పుడు చలి కొద్దిగా ఎక్కువగానే ఉంటుంది కాబట్టి నేను కొద్దిగా లేటుగా వస్తున్నాను. నేను పొలం దగ్గరికి వచ్చే లోపలే చూడండి, ఇక్కడ ఆకుకూరని కోసిందను టేబుల్ పైన పెట్టారు. అక్కడ ఎదురుగా వెల్లుల్లి బెడ్లు కనబడుతున్నాయా, అదేవిధంగానే నేను ఇప్పుడు ఈ కవర్ని మొన్న తగిన ప్లేస్లో ఆ నేల మీద పరచాలి. చూద్దాము ఇది కరెక్ట్గా సరిపోతుందో సరిపోదో. తొంభై సెంటీమీటర్ల వెడల్పు, మూడు మీటర్ల పొడవైతే ఉంది. లాస్ట్ ఇయర్ నేను ఈ వెల్లుల్లి నాటినప్పుడు అయితే చలి చాలా ఎక్కువగానే ఉంది, కానీ ఈ ఇయర్ ఇంకా అంత చలి తెలియడం లేదు. అందుకోసం నేను కొద్దిగా డిలే చేస్తున్నాను. కానీ అవ్వ వాళ్ళు అయితే ఇప్పటికే నాటేశారు, అవి అప్పుడే మొలకలు కూడా వచ్చేసాయి. వీళ్ళు చాలా కరెక్ట్గా టైం అయితే ఫాలో అయిపోతారనమాట. ఏ నెలలో ఏ రోజుల్లో ఏ పంట పెట్టాలని చెప్పి కరెక్ట్గా చూసుకొని అప్పుడు వాటిని నాటేస్తుంటారు. ఇంకా మొన్న ఈ విధంగా చేసి పిండేది కొద్దిగా పైన అంతా కూడాను మొన్న అరిపింది. ఏదైనా పిచ్చి మొలకలు ఉన్నా కూడాను అవి చనిపోయింటాయి. ఇంకా పక్క పొలం ఆవ వచ్చిందను ఎరువు తీసుకెళ్తుంది. నేను తొగాను కదా దానిపైన కొద్దిగా చల్లడానికి నేను అడగకుండానే అక్కడికి వెళ్ళి ఎరువు చల్లుతూ ఉంది. ఇంకా కవరు ఆ బెడ్ పైన పరిచినప్పుడు మన్ను పక్కన వేయాలన్నమాట, ఈ పక్క పక్క. అందుకోసమని ఇక్కడ ఏమన్నా ఉన్నాయని చెప్పి వెతుకుతున్నాను. అదేవిధంగా కొద్దిగా ఫ్లాట్గా చేయాలా కాబట్టి ఈ రెండింటిని తీసుకెళ్తున్నాను. నేను పొలం దగ్గరికి తెల్లవారుజామున కానీ ఎప్పుడన్నా మధ్యాహ్నం పూట కానీ వచ్చినప్పుడు ఇక్కడ ఏదన్నా వాళ్ళు వంట చేస్తున్నప్పుడు ఏ రోజు కూడా లేదు అని చెప్పి మాత్రం అనలేదు. ఖచ్చితంగా దూరంగా ఉన్నా కూడాను పిలిచి వాళ్ళు చేసిన దాన్ని నాకు ఇస్తుంటారు. చూడండి అవ్వ, నేను అక్కడ వెల్లుల్లి నాటే చోట ఎరువు మొత్తము పైన చల్లుతూ ఉంది. యాక్చువల్గా అవ్వ చెయ్యి ఎక్కడో తగిలించుకున్నట్టుంది కాబట్టి ఆ విధంగా చేతికి కట్టు కట్టుకుంది. అయినా కూడాను తెల్లవారుజామున పొలం దగ్గరకు వస్తూ ఉంటుంది, ఏదో చిన్నగా ఏదో పని చేసుకోవడానికి. చూడండి, ఎరువు మూట తెచ్చిందను పైన మొత్తము చల్లుతూ ఉంది.
네, 감사합니다.
ఇంకా పక్కన పుదీనా వేర్లుంటే వాటిని కూడా తీయేస్తుంది. ఇంకా ఈ కవర్ వేయడం వల్ల పిచ్చి మొలకలు మొలవు, అదేవిధంగా టెంపరేచర్ని కూడా మనం కంట్రోల్ చేయొచ్చు. ఇక్కడంతా చలికాలము, టెంపరేచర్ మైనస్లోకి వెళ్ళిపోతుంది కాబట్టి ఈ కవర్ వేయడం వల్ల మనం ఏదైనా మొక్కలు నాటినటివి కొద్దిగా బాగా పెరగడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. చూడండి, బెడ్ సైజు ఏ విధంగా ఇప్పుడు మీకు కనబడుతుందో. దీన్ని ఇప్పుడు ఓపెన్ చేస్తాను. ఓపెన్ చేసి దానిపైన పరుస్తాను. మోస్ట్లీ సరిపోతుంది అనుకుంటున్నాను, చూద్దాము. కరెక్ట్గా ఈ మాత్రమే వెడల్పు ఉన్నట్టుంది కాబట్టి నేను డైజో షాప్లోకి వెళ్ళి తీసుకోవడమే మంచిదైందనమాట. పొడవు వెడల్పు కరెక్ట్గా సరిపోయింది. ఏమంటే దీనికి ఇప్పుడు నేను అంతా set చేసిన తర్వాత ఈ కవర్స్కి హోల్స్ వేయాలా, ఎందుకంటే లాస్ట్ ఇయర్ నేను హోల్స్ ఉండే కవర్ తీసుకొచ్చి వేసినాను, కానీ ఇప్పుడు కొంచెం పని ఎక్కువగా ఉంటుంది. చూడండి, కరెక్ట్గా సరిపోయింది. ఇంకా గాలికి ఎగిరిపోకుండా ఈ మూల ఆ మూల కొద్దిగా మన్ను వేయాలా. నేను మన్ను వేస్తా అంటే అవ్వ మళ్ళీ వచ్చిందిను. అక్కడ చిన్న ఆ క్లాంపులు మాదిరిగా ఉన్నాయి, వాటిని తెచ్చి ఈ విధంగా ఈ మూల ఆ మూల మధ్యలో రెండు చోట్ల ఆ విధంగా వెయ్యి అని చెప్పి చెప్పింది.
아, 오케이, 오케이.
మా ఓనరు క్యాబేజ్ పెట్టినాడు, ఆ పంట అయిపోయింది. అక్కడ పోయిందను నాలుగు ఎత్తుకొని వచ్చాను, దొరికాయి, ఇంకా ఉన్నాయి. ఇప్పటికైతే బాగా set చేసినమాట, బాగా టైట్గా కవర్ లాగిందిను గాలికి ఎగరకుండా. లాస్ట్ ఇయర్ మన్ను వేసినాను, కానీ ఈసారి మన్ను వేయకుండా ఈ విధంగా వాటిని గుచ్చేసాను. చాలా బాగుంది ఇప్పుడు చూడడానికి. అవ్వ వచ్చిందను, మంచి ఐడియా ఇచ్చిందనమాట. వీళ్ళకి వీళ్ళతో పాటు చలికాలం ఏదన్నా పంటలు పండిస్తుంటే వీళ్ళకి చాలా హ్యాపీ అనమాట. కాబట్టి నేను ఏదన్నా ఇక్కడ పంట చేస్తున్నప్పుడు వచ్చి చూసి వెళ్తూ ఉంటారు.
చలికాలము బాగా మైనస్ పదహైదు మైనస్ ఇరవై డిగ్రీల టెంపరేచర్ ఉన్నప్పుడు కూడాను ఈ అవ్వవాళ్ళు పొలం దగ్గరికి వస్తుండేవాళ్ళు. నేను లాస్ట్ ఇయర్ కూడా అవ్వవాళ్ళు క్యాబేజీని భూమిలో పాతి పెట్టినప్పుడు వాటిని తీసుకొని ఇంటికి పోయేదానికి వచ్చినప్పుడు నేను మీకు చూపించాను. అక్కడక్కడ మన్ను కొద్దిగా పైకి ఉంది, హోల్స్ వేసినప్పుడు దాన్ని కొంచెం అడ్జస్ట్ చేయాలా. యాక్చువల్గా హోల్స్ తెచ్చిన కవర్ కనుక కొన్నామంటే మనం విత్తనాలు తక్కువ నాటాల్సి వస్తుంది. కానీ ఈ కవర్కి అయితే మనకు కొద్దిగా డిస్టెన్స్ తక్కువ పెట్టుకున్నా కూడా మనము విత్తనాలు అంటే మొలకలు కానీ ఇంకా వెల్లుల్లి కానీ ఎక్కువగా వేయచ్చు. ఇక్కడ మా పొలం పక్కన వేరే దేశం వాళ్ళు పొలాల్లో పనిచేస్తుంటారనమాట. వాళ్ళు ఇక్కడ వెల్లుల్లి కోసము బెడ్ తయారు చేస్తున్నారు. చూడండి, వాళ్ళ దగ్గర కవర్ అంతా కూడాను ముందే హోల్స్ చేసి ఉండేది ఉంది. ఇలా మన్ను వేసారనుకోండి కొద్దిగా తేమ అయితే బాగా టైట్గా అయిపోతుంది. చూడండి ఎంత పొడవు ఉందో బెడ్ ఒకటి. వాళ్ళని అప్పుడే అడిగాను, ఆ రెండు మూడు బెడ్లు మొత్తం అంతా కూడాను వెల్లుల్లే వేస్తారంట. లాస్ట్ ఇయర్ కూడాను ఇదే టైంలోనే వాళ్ళు ఇక్కడ వెల్లుల్లి నాటుతున్నారు. అప్పుడు కూడాను నేను వచ్చి వీళ్ళతో మాట్లాడిచ్చాను. కవర్ అయిన తర్వాత ఒక రెండు రోజులు అలా వదిలేస్తాను, ఎందుకంటే నేను ఇంకా విత్తనాలు తీసుకురాలేదు. మార్కెట్కి వెళ్ళి విత్తనాలు తీసుకొని రావాలా. దానికంటే ముందు ఇప్పుడు ఆ కవర్కి హోల్ వేయడానికి ఏదన్నా ఒక రాడ్ని వెతకాలి. అట్లీస్ట్ సైజు ఈ మాత్రమే ఉండాలన్నమాట ఆ కవర్ మీద హోల్ వేయడానికి, అంటే విత్తనాలు కానీ ఏదైనా మొలకలు కానీ నాటడానికి. చూడండి కమ్మీలు ఇక్కడ ఉన్నాయి కదా, వీటిని కూడాను ఆ కవర్కి వేయచ్చు. వెతుకుతున్నాను ఇంకా ఏమన్నా మంచి ఏమన్నా దొరుకుతాయేమో అని. ఇక్కడైతే ఒక పైప్ ఒకటి దొరికింది, బాగా షార్ప్గా ఉంది. దీంతో అయితే ఆ కవర్ పైన బాగా హోల్ పడేట్టుగా ఉంది. దీన్ని ఆ మూల పెడతాను, మళ్ళీ రెండు రోజుల తర్వాత వచ్చిందను విత్తనాలు తెస్తాను కదా, అప్పుడు ఈజీగా ఉంటుంది. ఆ రోజు మొన్న వచ్చినప్పుడు ఇతను నాకు ముల్లంగి ఇచ్చినాడు కదా మా పక్క పొలం అతను, మర్చిపోయి వెళ్ళిపోయాను. ఇప్పుడు వీటిని ఇంటికి తీసుకెళ్ళాలి. ఆ ముల్లంగి పైన ఆకులు ఉన్నాయి కదా, వాటిని కూడా వీళ్ళు ఎండబెట్టిందను సూప్ చేసుకొని తినేట్టుగా ఉన్నారు. పొలాల్లో చాలా చోట్ల వాటిని ఎండబెట్టారు. నేను ఈ ముల్లంగితోనే ముల్లంగి సాంబారు, ముల్లంగి చట్నీ కూడా చేస్తూ ఉంటాను, బాగానే ఉంటాయి. కొరియాలో ఏ రెస్టారెంట్ అయిపోయినా కూడాను ఈ ముల్లంగి క్యూబ్స్ మాదిరి కట్ చేసి ఉంటారు, పచ్చివే వాటిని ఇస్తూ ఉంటారు చికెన్ తినేటప్పుడు కానీ ఏదైనా నాన్ వెజ్ రెస్టారెంట్స్కి వెళ్ళినప్పుడు. అవే కాకుండా ఈ ఉత్తమ ముల్లంగితోనే కిమ్చీ కూడా చేస్తూ ఉంటారు. ఇంకా ఆకులు తెంపుకొచ్చాను కదా, ఇంకా వాటిని ఆ పక్క పడేది ఎందుకని చెప్పి ఈ బాతులకి వేసేసి వెళ్తున్నాను. చూడండి ఇక్కడ మా ఓనర్ వాళ్ళు ఈ నాపా క్యాబేజ్ని కట్ చేసి పెట్టారు. దీంతోనే కిమ్చీ చేస్తారు. అవి ఆకులు ఉన్నాయి లేయర్స్, వాటిని ఒక రాత్రి అంతా ఉప్పులో నానబెట్టేసింది. తర్వాత మరుసటి రోజు కడిగేసి తర్వాత అంతా పేస్ట్ రెడీ చేసి పెట్టుకుంటారు. ఆ పేస్ట్ని ఆ లేయర్ల మధ్యలోకి పోయేసిందిను ఫ్రిడ్జ్లో వాటిని ఊరబెట్టేస్తారు.
ఈ కిమ్చి అనేది ఒక చుక్క నూనె లేకుండా తయారు చేసే ఒక ఊరగాయ అనమాట, కొరియా ఊరగాయ. నేను అక్కడ కవర్ వేస్తున్న చోటనే తేనెటీగ బాక్సులు ఉన్నాయి. నేను సౌండ్ ఎక్కువ చేస్తున్నందుకేమో వచ్చి ఒకటి కరిచింది. చూడండి, బొక్క మాదిరి పడిపోయింది. ఇంకా సాయంత్రానికి ఇంకా కొద్దిగా వాస్తుంది. ఇంకా ఇక్కడ నుంచి ఇంటికి బయలుదేరుతున్నాను. మార్కెట్కి పోయి ఆ వెల్లుల్లి విత్తనాలు తీసుకురావాలా. సగం బెడ్ వచ్చిందను ఎర్రగడ్డలు నాటుతాను, సగం బెడ్ వచ్చిందని వెల్లుల్లి నాటుతాను. చూద్దాము ఎన్ని మొలకలు ఎన్ని వెల్లుల్లి గడ్డలు నాటుతానో చూడండి. నెక్స్ట్ వీడియోలో తీసుకొని వస్తాను మార్కెట్కి వెళ్ళి. ఇంకా అప్పుడే ఇక్కడ ముల్లంగిని ఆకులు తీసి పెట్టాను కదా, వీటిని కూడా ఇంటికి తీసుకెళ్తున్నా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఈ చలికాలం మళ్ళీ వెల్లుల్లి పెడుతున్నాను కదా, మళ్ళీ అప్పుడప్పుడు పొలం దగ్గరికి వస్తుంటాను చలిని తట్టుకొని. ఇక్కడ ఎలా ఉంటుందో కూడా చూపిస్తాను.